గద్వాల నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులు వస్తున్నారని ప్రకటనతో చూసినాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రారంభోత్సవానికి వస్తున్నారంట. అంటే ఇక్కడ వేరే సమస్యలు ఏం లేవు గద్వాల. ఒక కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటే వాటిని ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారట ఈరోజు. అన్న అనడానికి వీళ్ళు ఏమైనా కళ్ళు ఉన్నాయా? ఎవరు ఆయంలో చేసినారు ఇది? ఏ ఆయంలో, ఏ బీఆర్ఎస్ ఆయంలో జరిగినావని ప్రతి ఒక్కరిని ఇప్పుడు గద్వాల పట్టణం అనుకో ఎక్కడన్నా అడిగితే ఇది కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటారు కానీ ఇందిరమ్మ ఇండ్లు అని ఎవరన్నా అంటారా? అటువంటి ఇండ్లను పట్టుకొని ఈరోజు కలర్ మార్చి కలర్ మార్చి మేము ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇందిరమ్మ ఇండ్లు ఏడన్నా డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్ డబల్ బెడ్రూమ్ అనుకో ఇంకో ఇండ్లు ఏడన్నా కట్టినారా? కట్టినట్టు ఏదైనా ఒక ఇల్లు గద్వాల నియోజకవర్గంలో నిర్మించినారా? ఇలాంటి టైంలో ఈరోజు ఇతర ఏం సమస్యలు లేవన్న విధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రారంభోత్సవానికి వస్తే ఆ మంత్రులకైనా కానీ ఇక్కడ పిలిచిన స్థానిక ఎమ్మెల్యే గారికైనా సిగ్గుండాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇతర ఇతర ఏరియా అనుకో ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. వాటి కొరకు ఏదైనా సమీక్ష చేసి ఇక్కడ ఏరియా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏ పిఎస్సిఎస్ దగ్గర ప్రతి కేంద్రం దగ్గర ఈరోజు లైన్లు కట్టి రాత్రి పౌలు ఉన్నారు. అటువంటి సమస్యలు తీర్చండి. కానీ ఈరోజు ఏదో బీఆర్ఎస్ టైంలో ఆయంలో జరిగిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రారంభోత్సవం అంటే సిగ్గుండాలని మేము ఒకసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. సమస్యలు ఏం లేవన్నట్టు ఏదైనా అభివృద్ధి జరుగుతుందంటే కూడా ఈడ బీఆర్ఎస్ ఆయంలో జరిగిన టెండర్లు అనుకో ఆయంలో జరిగిన అభివృద్ధి పనులే కొనసాగిస్తుంటే అవి కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత గట్టెత్తిపోతారు అనుకోండి, ఇక్కడ రోడ్ల విషయం అనుకోండి, ఎక్కడ చూసినా గద్వాల నియోజకవర్గంలో ఏ అభివృద్ధి అనేది విచిత్రంగా అంటే నిలిచిపోయినాయి. అభివృద్ధి అనేది గద్వాల నియోజకవర్గంలో ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలనలో ఏ అభివృద్ధి కానీ ఏ ఒక్క లక్ష రూపాయలు అభివృద్ధికి ఇచ్చినామని కూడా స్థానిక ఎమ్మెల్యే అనుకో ఇక్కడ వచ్చే మంత్రులు కూడా ఈ విధంగా చేస్తామని చెప్పమనండి. ఏదో వస్తాం గట్టెత్తిపోతలకు హెలికాప్టర్లు వస్తారు, ముగ్గురు మంత్రులు వస్తారు, ఆ ఈ పనులు ఐదు టీఎంసీలు చేస్తామంటారు. కానీ అవన్నీ ఉత్త హామీలే కానీ నెరవేర్చలేదు. ఈ విధంగా జూరాల ప్రాజెక్టు ర్యాంపులు ఇరిగిపోతే నువ్వు హెలికాప్టర్ వేసుకుని వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి వంద కోట్లు బ్రిడ్జి నిర్మిస్తామంటివి. ఈరోజు ఎక్కడ ఏ హామీ చేస్తున్నారు మీరు? ఒక్కటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గద్వాల ఏమైనా అభివృద్ధి జరిగిందే? ఏ మరి మా స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తాను పోయినాడు, ప్రజలు నాకు ఎన్నుకున్నారు, నేను ఏ ఎక్కడన్నా తిరుగుతా ఏ విధంగానే పోతా, నాకు ప్రజలు ముఖ్యము అంటున్నావు. ప్రజల కొరకు నువ్వు ఏం చేసినావు ఈ ఇరవై రెండు నెలల కాంగ్రెస్ హయాంలో అని మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఏమన్నా ఈ రోజు వరకు ప్రజల కొరకు పోయినా పార్టీ మారినావు, ఏమన్నా అభివృద్ధి చేసినావా? డబల్ బెడ్రూమ్ నువ్వు అభివృద్ధి చేసినావా? బీఆర్ఎస్ టైంలో నువ్వే ఎమ్మెల్యే ఉన్నావు కదా, నీకు తెలియదా? వాళ్ళకి తెలియకుంటే నీకు తెలియదా? ఈరోజు కలర్ మార్చడానికి నువ్వు పార్టీ మారినావు కానీ ఇంట్లో కలర్ ఎట్లా మారుస్తావు? కలర్ మార్చి పార్టీ మారంటే కలర్ మార్చి నువ్వు ఈరోజు ప్రారంభోత్సవం చేస్తావంటే ఎవరు చూసుకుంటా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రశ్నిస్తున్నామంటే ఈరోజు గృహ నిర్బంధించి పోలీసులతో మమ్మల్ని ఎక్కడికెక్కడ అరెస్ట్ చేయించి నువ్వు ప్రారంభోత్సవం చేస్తే ప్రజలైతే గద్వాల లోకల్ ప్రజలందరూ అయితే వాళ్ళకైతే తెలుసు కదా, ఇది కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇండ్లని ప్రతి ఒక్కరిని ఎవరినైనా పోయి అడుగు, ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం జరిగిన ఇండ్లని చెప్తారు. కాబట్టి ఈ విధంగా మీరు మభ్య పెట్టుకుంటా పోయి ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని మీరు ప్రారంభోత్సవాలు చేస్తామంటే మేము ఊరు ఊరుకో ఉండము. కానీ ఈ గద్వాల ప్రజలు కూడా అందరూ కూడా తెలివైన వాళ్ళు, మీరు ఎవరు అభివృద్ధి చేసినారు, ఏం చేసినారు, ఎప్పుడు చేసినారు అనేది కూడా అందరికి తెలుసు. కాబట్టి మీ విధంగా మభ్య పెట్టుకుంటూ పోతామంటే బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించ ఉంటుందని ఈ విధంగా రైతులు కానీ ఇంకా వేరే సమస్యలు చాలా ఉన్నాయి కదా, రైతు సమస్యలు తీర్చండి. ఈరోజు మేము చేసిన పనులకు మీరు వచ్చే ప్రారంభోత్సవాలు చేసి కాలం గడుపుకుంటూ పోతే ఎవరు ఊరుకుంటారు? ఈరోజు అభివృద్ధి అనేది మీరు ఎక్కడన్నా ఒక్క టెండర్ పిలిచి ఈరోజు కాంగ్రెస్ కాయం ఆయంలో మేము ఇది నిర్మించినాము, అభివృద్ధి చేసినాము, ఇది చేసినామని చెప్పండి. ఏదో రైతు రుణమాఫీ అనుకో, రైతు బంధు అనుకో అప్పుడప్పుడు వేసి కాలం గడుపుతూ పోతున్న మీ గా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ విధంగా పోతే పోయే కాలం వస్తుందని మనం మరొకసారి ప్రజల బుద్ధి చెప్తారని మేము గంటా పదం చెప్తూ చెప్తారు. ఎక్కడ ఇన్ని రోజులు గులాబ్ కలర్ ఉన్న రూములని ఈరోజు మీరు వచ్చి మధ్యలో ఒక కలర్ వేస్తే అది కాంగ్రెస్ అయిపోతే నువ్వు పార్టీ మారట రూములు కూడా మారుస్తా అంటే ఆ బెడ్ సిమెంట్ అయితే బీఆర్ఎస్ టైంలో ఆ రూమ్లో నిర్మించేది బీఆర్ఎస్ టైంలో కదా. ఆ విధంగా మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకొని దీన్ని ప్రారంభించాలని మరోసారి కోరుకుంటూ మిమ్మల్ని ఎప్పుడు కూడా పోయే కాలం వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఇంకా ఇరవై సంవత్సరాలైనా మళ్ళీ తిరిగి వచ్చే ప్రభుత్వం కాదు. బీఆర్ఎస్ రెండు సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తాం. ఏమైనా ఇప్పుడు పనులు మిగిలిపోయి ఉన్నట్టు కూడా మరి మా హయాంలో చేస్తామని కూడా మరి ఒకసారి గద్వాల నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం. రోడ్లు వేయాలా, డ్రైనేజీలు వేయాలా, అవన్నీ వేసిన తర్వాత నువ్వు ప్రారంభోత్సవం పెట్టు. నువ్వు ఏం చేసి ఆ రోజు ఎట్లయితే ఉన్నావో ఈ రోజు కూడా అదే విధంగా నువ్వు ఓపెనింగ్ చేస్తున్నావు. ఇంటి ఒక ఇంటికి ఇప్పుడు రేపు రేపు ఈరోజు ప్రారంభోత్సవం అంటావు, వాళ్ళు ఈరోజు ఐదు రోజులన్నా ఇంట్లో పండుకోవాలి కదా లబ్ధిదారులు. కరెంటు లేకుంటే వాళ్ళు ఎట్లా పండుకుంటారు ఆ అడవిలో పోయి? మీరు కరెంటు అన్ని సౌకర్యాలు, వాటర్ గీటర్ సౌకర్యాలు ఇచ్చి దీన్ని ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ విధంగా చేయడం చాలా ఇడ్డూరంగా ఉంది. స్థానిక ఎలక్షన్లు వస్తాయి, ఏదో మాకు ఓట్లు వేస్తారంటే మేము వాళ్ళు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అది ఎవరు కట్టిండ్రు, ఏ టైంలో కట్టినారు? బీఆర్ఎస్ ఆమె కేసీఆర్ ఇండ్లు అనే ముద్రపడి ఉన్నాయి, కలర్ ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు నిర్మించి ఉన్న ఇండ్లని ఈరోజు కలర్ మార్చి కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేరని మరోసారి హెచ్చరిస్తున్నాం.